హాయ్ అందరికీ, welcome to our channel. ఈరోజు మా పిల్లలకైతే ఏదన్నా ఒకటి sweet తినాలనిపిస్తుందంట. మా ఆయనకి ఈరోజు ఆఫ్ కాబట్టి ఇంకా మా పిల్లల కోసం అయితే షీర్ కుర్మా sweet అయితే చేస్తామని ప్రిపేర్ అయితే స్టార్ట్ చేసేసిండ్రు ఇక్కడ. ఇంకా వాళ్ళ డాడీ ఏదన్నా చేస్తుందంటే వాళ్ళ డాడీకి అయితే ఫుల్ హెల్ప్ చేస్తారన్నమాట. అప్పుడప్పుడు ఇంట్లో వాళ్ళ డాడీ చేస్తే కూడా వాళ్ళకి చాలా బాగా నచ్చుతుంది అన్నమాట. ఎప్పుడు మనం వండితేనే ఫుడ్ వాళ్ళకి రొటీన్ అనిపిస్తుంది కదా, అప్పుడప్పుడు వాళ్ళ డాడీ వండితే చాలా బాగా నచ్చుతుంది. వీడియో అయితే ఎక్కడ మిస్ కాకుండా చూడండి. మీరు ఈజీగా ఈరోజు ఈ వీడియోలో షీర్ కుర్మా చేయడానికి అయితే నేర్చేసుకోవచ్చు అన్నమాట. ఇక్కడ వచ్చేసి అయితే నైటే మేమైతే కాజు అండ్ వచ్చేసి బాదం నైట్ నానబెట్టుకున్నాము. ఇక్కడ వచ్చేసి మా ఆయన నైట్ నానబెట్టుకున్న బాదమ్స్ కాజులు అయితే ఇలా నైఫ్తో అయితే ఇలా ముక్కలు ముక్కలు చిన్న చిన్న ముక్కలుగా అయితే కోసేస్తున్నారు చూడండి. అలానే మనకి ఇందులోకి బాదం అండ్ కిస్మిస్ కూడా నచ్చితే వేసుకోండి, లేకపోతే లేదు. ఇందులోకి ఖర్జూరం కూడా కన్ఫామ్గా ఉండాలి. ఇక్కడ చూపిస్తున్న పల్లీలు మాత్రం నైట్ నానబెట్టుకుని మార్నింగ్ తినడానికి పల్లీలు మాత్రం, స్వీట్లు వేయడానికి కాదన్నమాట. ఇక్కడ మెయిన్ మనకు వచ్చేది ఏంటంటే కాజు అండ్ బాదం మాత్రం ఇందులో. నెక్స్ట్ వచ్చేసి ఇది ఖర్జూరం కూడా తీసేసుకుని చిన్న ముక్కలు ముక్కలుగా అయితే కోసేసుకుంటున్నారు ఇక్కడ. ఇంకా మనం ఏమైనా పని చేసిన మమ్మీలు పిల్లలకు చెప్తే అస్సలు వినిపించుకోరు, కానీ వాళ్ళ డాడీ ఏదైనా చేస్తున్నారంటే హెల్ప్ చేయడానికి అయితే ముగ్గురు పోటీ పోటీగా పోటీ పడతారన్నమాట. ఇక్కడ వచ్చేసి ఇక సోను పాప అయితే ఖర్జూరాలు కూడా కోసేస్తున్నారు కదా. ఇప్పుడు ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేసిండు మా ఆయన. ఇదిగో ఈ గిన్నె అయితే చాలా పతులు ఉంది కాబట్టి పొగలు వచ్చేస్తూ ఉన్నాయి. ఇంకా నెయ్యి అయితే తగినంత వేసేసుకొని ఇప్పుడు మనము చిన్న చిన్న ముక్కలు కోసుకున్న డ్రై ఫ్రూట్స్ అయితే నెయ్యిలో డ్రై రోస్ట్ అయితే చేసేసుకోవాలి, ఒకటి ఎంబడి ఒకటి. తర్వాత ఇప్పుడు ఫస్ట్ మనమైతే అయితే ఒక గిన్నె పెట్టేసుకొని గిన్నెలో నెయ్యి వేసేసుకొని బాదం కాజు అయితే డ్రై రోస్ట్ చేసేసుకోవాలి. కాజు బాదం మనమైతే డ్రై రోస్ట్ చేసుకున్న తర్వాత మెయిన్ అయితే మనకి షీర్కుర్మాకు కావాల్సింది ఈ సన్న సేమియా అన్నమాట. మన కిరాణా షాప్లలో హోల్సేల్ షాప్లలో అయితే దొరుకుతుంది చూడండి. అందుకే నేను ఈ ప్యాకెట్ అనేది చూపిస్తున్నా. నెక్స్ట్ వచ్చేసి ఇదిగో ఖర్జూర ముక్కలు ముక్కలు కోసి పక్కకైతే పెట్టుకున్నాం. ఇక్కడ వచ్చేసి ఇవి వాటర్ మెలన్ సీడ్స్ అన్నమాట. ఇవి ఆల్రెడీ మనకు షాప్లలో దొరుకుతాయి. ఇవి కూడా నెయ్యిలోని డ్రై రోస్ట్ అయితే తీసుకోవాలి. ఇంతకుముందు పెట్టిన గిన్నె చాలా పలచగా ఉంది కాబట్టి నెయ్యి వేస్తే అందులో వేడికి తొందరగా మాడినట్టు అవుతుంది అనేసి వేరే గిన్నె అయితే మార్చేసినాము. ఇవి వచ్చేసి వాటర్ మెలన్ సీడ్స్ కూడా మనం నెయ్యిలోనే అయితే డ్రై రోస్ట్ అయితే ఇలా చేసి అన్ని పక్కకైతే పెట్టేసుకోవాలి. ఇవి చాలా చిన్న చిన్నగా ఉంటాయి కదా, తీయడానికి కొంచెం లేట్ అవుతుంది అన్నమాట మనకి నెయ్యిలో నుంచి. ఇవి తీసిన తర్వాత మనం నెక్స్ట్ ప్రాసెస్ అనేది మీకు చూపిస్తాను చూడండి. ఇక్కడ వచ్చేసి అయితే ఇదిగో సేమియా కూడా మనం నెయ్యిలోని ఇలా మొత్తం నీట్గా చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని నెయ్యిలో అయితే ఇది కూడా డ్రై రోస్ట్ అయితే చేసేసుకోవాలి. సేమియా కొంచెం టైం పట్టింది, గిన్నె చిన్న ఉంది కాబట్టి ఇవి పెద్ద పెద్ద ఉన్నాయి. కొంచెం చిన్న చిన్నగా ముక్కల్లాగా చేసి ఎంచుకుంటే అయితే మనకి తొందరగా రోస్ట్ అయితే అయిపోతాయి. ఇది కూడా రోస్ట్ అయిపోయింది, పక్కకి పెట్టేసుకున్నాం. ఇక్కడ వచ్చేసి అయితే పాలు అయితే స్టవ్ పైన పెట్టేసినాం. పాలు అయితే బాగా మగ్గాలి. ఇంకా మనం అందులో షుగర్ అయితే వేసేసినాం. షుగర్ సరిపోయిందా లేదా అనేసి ముందైతే టేస్ట్ అయితే చేస్తున్నాం. మళ్ళీ షుగర్ ఎక్కువైతే కూడా sweet అంత బాగోదు కదా. ఇంకా మనం షుగర్ తక్కువ తినేటోళ్ళు కొంచెం తక్కువ వేసుకుంటేనే బాగా. మేమైతే చాలా తక్కువ తింటా అందులోని, కాబట్టి టేస్ట్కి తగ్గట్ల షుగర్ అయితే వేసేసుకొని ఇప్పుడు పాలు బాగా మగ్గిన తర్వాత మనం డ్రై రోస్ట్ చేసుకున్న సేమియా అయితే ఇందులో వేసేసేయాలి. ఇంకా సేమియా ఉడికినంటే మొత్తం ప్రాసెస్ తొందరగానే అయిపోతుంది. షీర్ కుర్మా టేస్ట్ అయితే ఎక్సలెంట్ అన్నమాట. మనకి ఎన్ని పాలులోకైతే సేమియా అయితే చాలా తక్కువనే తీసుకోవాలి. ఉడికిందంటే చాలా ఎక్కువ అవుతుంది, చిక్కగా ఉంటే కూడా అంత బాగోదు కదా ఈ sweet, కొంచెం పలచగా ఉంటేనే బాగా. తర్వాత మనకు ఓ 5 ఇలాచీలు అయితే ఇలా ముక్కలు ముక్కలుగా దంచేసుకొని అయితే మనం స్వీట్లో వేసేసుకోవాలి. ఇంక ఇప్పుడు ఇలాచీ అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం పోసుకున్న అది ఖజూరా కూడా వేసేసుకోవాలి. ఇందులో కిస్మిస్ కూడా కొన్ని వేసేసుకుంటున్నాము. ఎక్కువ వేసుకుంటే కూడా మా పిల్లలకు కానీ నాకు కూడా అంత నచ్చదన్నమాట. ఖజూరా టేస్ట్ బాగానే ఉంటుంది పర్వాలేదు, కానీ కిస్మిస్ అంత నచ్చదన్నమాట. పిల్లలు కూడా తీసి పక్కకి పెడతారు కదా అనేసి ఏది మా వద్దా అన్నట్టు లాస్ట్కి అయితే కొన్ని అయితే వేసేసినాం. మీకు ఎక్కువ నచ్చుంటే ఎక్కువ కూడా వేసేసుకోండి. కిస్మిస్ చాలా బాగుంటుంది తినేటోళ్ళకైతే. ఇంకా మా పిల్లలకి ఎందుకు కొంచెం పుల్ల పుల్లగా అనిపిస్తాయి కదా, నాకు కూడా కొంచెం పుల్ల పుల్ల దనం వస్తుంది స్వీట్లో కాబట్టి ఎక్కువ వేసుకోవడం అయితే నచ్చదనమాట. ఇప్పుడు ఇదిగో మనమైతే షీర్కుర్మా రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసి మనం ఇంతకుముందు అయితే డ్రై రోస్ట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ అయితే ఇందులో డైరెక్ట్ వేయొద్దంట. మనం కప్పులో వేసుకొని sweet ఆ కప్పు పైన కొద్ది కొద్దిగా డ్రై ఫ్రూట్స్ వేసేసుకొని తింటే టేస్ట్ అయితే ఎక్సలెంట్ అయితే ఉంది. డ్రై ఫ్రూట్స్ అలానే తినొచ్చు అన్నమాట. నేనైతే ఇందులో స్వీట్లోనే వేస్తారేమో అని అనుకున్నా, నాకు తెలియదు ఈ sweet. ఫస్ట్ టైం అయితే మా ఆయన చేసేసిండు అనమాట. ఇలా మనం కప్పులోకి తీసి తినుకునేటప్పుడే పైన ఇలా డ్రై ఫ్రూట్స్ వేసుకుంటే టేస్ట్ బాగుంటుందంట. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మా వీడియో మీకు ఇంత కొంచెం అయినా నచ్చి ఉంటుంది కదా. నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ ఇవ్వండి, సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోలతోటి మీ ముందు వస్తాం. మా వీడియోస్ చూసినందుకు చాలా చాలా thanks. Video ఎలా ఉంది, ఏంది, ఈ sweet ఇంతకుముందు మీరు ఎప్పుడన్నా చేశారా, తిన్నారా అనేది కామెంట్ కూడా చేయండి. ఓకేనా? బాయ్ బాయ్. మరొక మంచి వీడియోతో మీ ముందుంటా. ఇక్కడైతే ఇంకా మా పిల్లలు మేము sweet చేసిందే లేట్ అన్నమాట. టేస్ట్ కోసం అయితే పరుగులో పరుగులో తీసేసి దింపంగానే, ముందే సమ్మర్ కదా, ఇంకా అది వేడి కూడా తొందరగా తగ్గదన్నమాట. ఏదో ఆత్రానికి అయితే కప్పులో వేసుకొని టైం అయితే చాలానే పట్టింది. అయినా టేస్ట్ చూసి మీకు చెప్పాలి అన్నట్టు ఒక స్పూన్ అయితే తిని,
కాలుతున్నా కానీ తొందరగా తినాలా అనేసి అయితే ఆత్రానికి అయితే కప్పులు అయితే వేసేసుకొని ఓ 15 నిమిషాలు అయితే చల్లగా అయిన తర్వాత తిన్నామన్నమాట. ఓకేనా మరి, బాయ్.